శ్రీకాకుళం రూరల్ మండలం వాకలవలస గ్రామంలో ముక్కనుమ గ్రామ ప్రజలు కన్నుల పండుగగా జరుపుకున్నారు. ఇతర ప్రాంతాల నుంచి స్వస్థలాలకు చేరుకున్న వారితో గ్రామంలో సందడి నెలకొంది. వాకలవలస యూత్ ఆధ్వర్యంలో tug of war, songs, volleyball, musical chair, dance, ముగ్గుల పోటీలు నిర్వహించారు. గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా బగాది కిరణ్, ఎదురువలస గురుమూర్తి, పేడాడ రాజేష్ మాట్లాడుతూ గ్రామీణ క్రీడల్ని ప్రోత్సహించేందుకు, యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండేందుకు మొదటిసారిగా క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. చివరి రోజైన ముక్కనుమ నాడు నిర్వహించిన వివిధ రకాల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షకులను ఎంతగానో అలరించాయి. రంగవల్లులు, పిండి వంటలు, డూడు బసవన్నల విన్యాసాలు, హరిదాసుల నృత్యాలు, కోడి పందేలు, ఆటల పోటీలు, పతంగుల కేరింతల మధ్య సంక్రాంతి పండుగ సందడిగా ముగిసిందన్నారు. అయితే ఇప్పుడు ఉన్న యువత పండుగపై పూర్తిగా అవగాహన లేకుండా పోయిందని, యువతకు పండగ గొప్పతనం తెలియజెప్పాలనే సదుద్దేశ్యంతో నిర్వహించటం జరుగుతుందన్నారు. ఈ పోటీల్లో మహిళలు, మగవాళ్ళు, చిన్నపిల్లలు ఎంతో ఉత్సాహంగా పాల్గొనటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో బగాది గౌతు, కూన రాజేష్, పేడాడ తారకేశ్వరి, గ్రామ ప్రజలు, యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.